AP news కి స్వాగతం. ప్రజల మౌలిక అవసరాలు తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఏలేశ్వరం నుండి వాయా నరేంద్రపట్నం మీదుగా జగ్గంపేట, కాకినాడ వరకు రింగ్ రోడ్ కు ఆర్టీసీ బస్ సర్వీస్ ప్రారంభించారు. ముందుగా సోమవారం గ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఆకుపచ్చ జెండా ఊపి బస్ సర్వీస్ ప్రారంభించినారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. అనంతరం బస్సులో కొద్ది దూరం ప్రయాణించారు. రింగ్ రోడ్లో గల గ్రామాలలో బస్సుకు స్వాగతం పలికారు నాయకులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సామాన్యుడికి ట్రాన్స్పోర్ట్ అందుబాటులో తేవాలన్న ఆలోచనతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలకు బస్సు సౌకర్యం కల్పించడం జరిగిందని, ఇదే బస్సు ఈ రూట్లో తిరిగే పరిస్థితి ఉండేదని, కానీ గత ప్రభుత్వం ఈ బస్సులన్నింటినీ రద్దు చేయడంతో సామాన్యులు, ప్రయాణికులు ఇబ్బందికి గురవుతున్నారనే ఉద్దేశంతో మళ్లీ సర్వీస్ పునరుద్ధరించామన్నారు. ఆర్టీసీ అంటే లాభ నష్టాలకు చూసుకోకుండా సామాన్యులకు సేవలను అందుబాటులోకి తేవాలని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏలేశ్వరం నుంచి మొదలుకొని వయా ఎర్రవరం, నరేంద్రపట్నం, జగ్గంపేట మీదుగా కాకినాడ వరకు సర్వీస్ నడుస్తుందన్నారు. జనం బస్సులు ఎక్కే పరిస్థితిని బట్టి ఎన్ని బస్సులు అయినా వేయడానికి సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో Yeleswaram depot manager Satyanarayana, Telugu Desam party నాయకులు పాల్గొన్నారు.
యొక్క విధానం ప్రతి సామాన్యుడికి కూడా ట్రాన్స్పోర్ట్ అన్నది అందుబాటులోకి తేవాలనేటటువంటి ఆలోచనతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇదే బస్సు ఈ రూట్ అండ్ తిరిగేటటువంటి పరిస్థితి ఉండేది. దరిమిలా వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని నిలుపుదల చేసింది. ఆర్టీసీ అంటే లాభ నష్టాలతో బేరీజ్ కాదు, సామాన్యుడికి అందుబాటులో ఉండాలి. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బస్సుని ఏలేశ్వరం నుంచి మొదలుకొని ఇలా వయా నరేంద్రపట్నం మీదుగా మరి జగ్గంపేట, కాకినాడ వరకు తిరగడం జరుగుతుంది. ఇక్కడ జనం ఎక్కే పరిస్థితులు అవసరాన్ని బట్టి ఎన్ని ట్రక్కులన్నా కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం.